సంగీత విద్వాంసుడు ఒకడు తన గ్రామం నుండి పెద్ద పట్టణానికి వెళ్ళాడు. తన పనంతా పూర్తి చేసుకునేటప్పటికీ వాడికి మిట్ట మధ్యాహ్నం అయింది. తొందరగా అవుతుందనుకున్న పని ఆలస్యం కావటం వలన భోజనం సమయానికి ఇంటికి చేరలేకపోయాడు. బాగా ఆకలి దంచి వేస్తుంది. ఊరి బస్సు రావాలి అంటే ఇంకా రెండు గంటలు ఎదురు చూడాలి. అలా చూస్తూ బస్ స్టేషన్ దగ్గర ఉన్న అమ్మవారి మందిరంలో కూర్చొని సెద తీర్చుకుంటూ ఉన్నాడు. ఇంతలో అదే గుడికి వేరే ఊరి నుంచి వచ్చిన ఒక జమీందారు కూడా విద్వాంసుని పక్కనే కూర్చున్నాడు. తినడానికి హోటల్స్ ఉన్నాయా అంటే అవి లేవు. కారణం ఏదో బంద్ కొనసాగుతూ ఉంది. నిజానికి ఆ జమీందారు కూడా బాగా ఆకలి వేస్తూ ఉంది. ఆయన దగ్గర డబ్బులైతే ఉన్నాయి కానీ ఊళ్ళో హోటల్స్ మాత్రం లేవు. జమీందారు విద్వాంసుడు కేవలం రెండు మూడు అడుగుల దూరంలోనే కూర్చొని ఉన్నారు. ఆ ఇద్దరి ముఖాల్లో ఆకలి కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. జమీందారు విద్వాంసుని వైపుకు తిరిగి ఇలా అన్నాడు, ఈ గుడి పూజారికి డబ్బులిస్తే వాడే మనకు భోజనాలు తయారు చేస్తాడు, ఏమంటారు అంటూ జమీందారు ఆ మాటల్లో అహం తొణికిసలాడుతుంది. అలా అడగడం భావ్యంగా ఉండదు, డబ్బులు ఇస్తాము అన్నం వండి పెట్టండి అని అడగటం సభ్యత అని ఎలా అనిపించుకుంటుంది అని అన్నాడు విద్వాంసుడు. నవ్వాడు జమీందారు. భలే వారే, డబ్బులు చల్లితే పూజారి మనం ఏది చెప్తే అది చేస్తాడు, డబ్బుకు లోకం దాసోహం కదా అన్నాడు జమీందారు. వాడి అహంకారానికి ఏం బదులు ఇవ్వకుండా అలానే కూర్చున్నాడు విద్వాంసుడు. అంతలో అమ్మవారికి నివేదన తీసుకొని గుడిలోకి అడుగు పెట్టాడు పూజారి. విద్వాంసుడు జమీందారు ఇద్దరూ కలిసి పూజారి దగ్గరికి వెళ్ళారు. పూజారి నివేదన చేసి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి కర్పూర నిజ నీరాజనం వెలిగించాడు. వెంటనే విద్వాంసుడు ఆనంద భైరవి రాగంతో అమ్మవారిపై కీర్తన ఆలపించాడు. అదే గుళ్ళో అక్కడ కూర్చున్న భక్తజనమంతా అక్కడికి వచ్చేశారు.
విద్వాంసుని గానమాధుర్యానికి పరవశులైనారు. ఒక్కసారి చప్పెట్లు మారుమ్రోగాయి. పూజారితో సహా అక్కడికి వచ్చిన భక్తులందరూ విద్వాంసునకు పాదాభివందనం చేశారు. వెంటనే పూజారి విద్వాంసుడితో ఇలా అన్నాడు, అయ్యా, ఈరోజు మీరు మా ఇంట్లో మా మా ఆతిథ్యం స్వీకరించాలి అని పట్టుబట్టాడు. భగవత్ ప్రసాదమని తన సమ్మతిని తెలియజేశాడు విద్వాంసుడు. ఇది గమనించిన జమీందారు వెంటనే పూజారి దగ్గరికి వచ్చి, వంద రూపాయలు ఇస్తాను, నాకు కూడా భోజనం ఏర్పాటు చేయండి అని అన్నాడు. పూజారి అతని ప్రవర్తనకి అసహనంగా అసహ్యంగా చూశాడు. జమీందారు తల దించుకున్నాడు. పూజారి విద్వాంసుని వెంట పెట్టుకుని విందు సమర్పించడానికి తీసుకుపోతున్నాడు. విద్వాంసుడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూచాడు. జమీందారు మంచి ఆకలితో ఉన్నట్లున్నాడు. పాపం నీరసంగా కనిపిస్తున్నాడు. పరిస్థితిని గమనించాడు విద్వాంసుడు. వెంటనే అతను పూజారి వైపుకు తిరిగి ఇలా అంటున్నాడు, చూడండి పూజారి గారు, నా బదులు వారికి విందు సమర్పించండి. ఆయన చాలా ఆకలితో ఉన్నట్లున్నారు అన్నాడు విద్వాంసుడు. పూజారి విద్వాంసునికి నమస్కరించి, అయ్యా, మీ ఇద్దరికి విందు సమర్పించుకుంటాను, కానీ ఒక్క విషయం చెప్పాలి తమకు. మీ గాన మాధుర్యం నన్ను మిమ్మల్ని భోజనానికి ఆహ్వానించే విధంగా చేసింది. అది మీ విద్య యొక్క శక్తి. ఆయన వంద రూపాయలు ఇస్తాను, భోజనం ఏర్పాటు చేయి అనే అహంకారం నాకు అతనిపై అసహ్యాన్ని కలిగించింది. ఒకవేళ చదువు లేకపోయినా పర్వాలేదు, సంస్కారం లేకపోతే ఎలాగా? చదువు ఉండి సంస్కారం లేని వాళ్ళు, ధనం ఉండి సంస్కారం లేని వాళ్ళు ఎక్కడా కూడా శాశ్వత గౌరవాన్ని పొందలేరు, అందలేరు కూడా. చదువు సంస్కారం కలిస్తే అటువంటి వారు రాజపూజత్వాన్ని పొందుతారు. సంస్కారంతో కూడిన ధనం కలిగి దానగుణం ఉన్నవాడు శాశ్వత కీర్తిని పొందుతాడు. సంస్కారంలో కూడిన వినయశీలమైన విద్య సర్వత్రా పూజింపబడుతుందయ్యా, గౌరవింపబడుతుంది. అహంకారం గల ధనవంతుని గౌరవం చిన్న చెరువు లాంటిది. ఈ విషయం ఈ జమీందారు తెలుసుకుంటే మంచిది.
వెంటనే జమీందారు పూజారితో ఇలా అన్నారు, అయ్యా, మీరు చెప్పేది నాకు సాక్షాత్ అమ్మ ఉపదేశంలాగా ఉంది. మీరు చెప్పింది అక్షర సత్యం. ఈరోజు నాకు చాలా సుదినం. అమ్మ సన్నిధానంలో జ్ఞానబోధ జరిగింది. నాకు జ్ఞానబోధ జరిగిన ఈ క్షేత్రంలో నేను సత్రశాలను నిర్మిస్తాను అంటూ ఆలయ పూజారికి పాదాభివందనం చేశాడు ఆ జమీందారు. అందరూ చాలా సంతోషించారు. జమీందారు మంచి మనసుకు పూజారి చాలా ఆనందపడ్డాడు. చెప్పిన వెంటనే సత్యాన్ని తెలుసుకున్న జమీందారు ఎంతో శ్రేష్ఠుడు కదా, ఇక మీ వలన సమాజానికి మేలు జరుగుతుంది అంటూ పూజారి విద్వాంసుని జమీందారును వెంట పెట్టుకుని విందు చేయటం కోసం తన ఇంటికి బయలుదేరారు. కనుక ఓ దివ్యాత్ములారా, అమ్మ పలికించిన ఈ కథలోని సారాంశాన్ని అందరూ గ్రహించి ఆచరించి ఆనందమయులై ప్రకాశించాలని కోరుకుంటూ మీ నేస్తం మాతా వరసాయి స్వామీజీ. జై మాతా మహాకాళి.